జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా విశ్లేషణ ఏమిటంటే, ఇటీవల మన ఏబిఎన్ ఎండి అయినటువంటి రాధాకృష్ణ అనేటువంటి వ్యక్తి ప్రతి అదే ఏదో ఒక నాయకుడిని పిలవటం, ముఖాముఖి ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ గారితో పలానా ఎవడో పుల్లయ్య ఎల్లయ్యో ముఖాముఖి ఈ కార్యక్రమాలు పెట్టి ఇతను అనేకమైనటువంటి పద్ధతుల్లో వీళ్ళందరినీ చాలామందిని పిలుస్తూ ఉంటాడు. తను పిలిస్తే ముఖ్యమంత్రి వచ్చేయాలనుకుంటాడు, తను పిలిస్తే ప్రధానమంత్రి వచ్చేయాలనుకుంటాడు, తను అడిగిన క్వశ్చన్లన్నిటికీ సమాధానం చెప్పేయాలనుకుంటాడు. నే తన యొక్క పెద్ద ఈ ఈ దేశానికే ఒక ప్రముఖుడిగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఫీల్ అయిపోతూ ఇతను చేసేటువంటి దౌర్భాగ్య కార్యక్రమాలు ఏమిటంటే, ఇతను భారతీయ జనతా పార్టీ మీద ఇసం కక్కటం, ఆంధ్ర రాష్ట్రంలో కుల రాజకీయాలు చేయటం, ఈ ఇతనికి ఉన్నటువంటి ఈ ఏదైతే పేపర్ కానివ్వండి, లేకపోతే ఇతనికి ఉన్నటువంటి ఛానల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఒక వర్గానికి కొమ్ము కాయటం, రెండో వర్గాన్ని తిట్టడం, ఇది చేసే పని. ఇకపోతే రాజకీయ నాయకుల్ని కానివ్వండి, వ్యాపారస్తుల్ని కానివ్వండి, అనేక మందిని ఏదో ఒక లూప్ హోల్స్ ఎక్కడో చోట సేకరించుకోవటం, దాని నుంచి బ్లాక్మెయిల్ చేయటం. వచ్చింది ఏదైనా పది పైసలు ఆధారం అయితే రూపాయి ఆధారం నా దగ్గర ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తూ, తన దగ్గర ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తూ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకోవటం, వేల కోట్లు సంపాదించాడు అనేది ప్రజలు చెప్పుకుంటున్నటువంటి నిజం, ఇది చెప్పుకుంటున్నటువంటి మాట. ఎందుచేతంటే ఈ వ్యక్తి ఏవైతే మామూలుగా నోట్లు మార్పిడి జరిగినప్పుడు చెవి కోసిన మేకలాగా అరిచాడు, ఎక్కడ పడితే అక్కడ చాలా ఇది, కానీ ప్రజలు ఏం పట్టించుకోలేదు. ఎందుచేత అరిచాడు అంటే అసలు దాని గురించి తినేసేటువంటి స్టోరీలు పిచ్చెక్కిపోయి అన్నమాట. అలాంటి పిచ్చి స్టోరీలన్నీ వేసుకుంటూ ఇతను ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి చూశాడు. కానీ అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ కూడా స్వాగతించారు, సహకరించారు. ఇన్ని ఇతని మాట ఎవడు పట్టించుకోలేదు. ఎందుచేత ఇంత చెవి కోసిన మేకలాగా అరిచాడు అంటే, ఈ నోట్లు దొంగ నోట్లన్నీ తన దగ్గరే ఉన్నాయన్నమాట. ఆ రోజున దొంగ నోట్లన్నీ ఇతని దగ్గర ఉన్నాయి. ఇతను మార్చవలసిన పద్ధతులు ఇతను మార్చుకున్నాడు కూడా. ఇవన్నీ ప్రజలకు తెలుసు, ఈ నిజాలన్నీ తెలుసు ప్రజలకి. అటువంటి దొంగ అవినీతి పరుడు, అందరినీ వాళ్ళ అవినీతి పరుడు వీళ్ళ అవినీతి పరుడు అని చెప్పేసి అల్లరి చేసి రెండు రోజులు లైవ్లో వేయటం, వాళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళ దగ్గర తీసుకోవాల్సింది వాళ్ళ దగ్గర తీసుకుని మామూలుగా క్లోజ్ చేయటం, ఇదే మనం చూస్తున్నాం ఎప్పుడు. ప్రజలందరూ చూసేది ఇదే. అంతే కాబట్టి ఇలా చేసేటువంటి వ్యక్తి ఈ దేశంలో గొప్ప అవినీతి అవినీతి పరుడు, దేశద్రోహి, దేశద్రోహి కార్యక్రమాలన్నీ వేస్తూ ఉంటాడు. ఈ దేశాన్ని ఈ మామూలుగా ఈ దేశానికి గౌరవమైనటువంటి ఇవన్నీ చూపించడు, అగౌరవం చేస్తూ ఉంటాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు నాశనం అయిపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి కారణం ఈ వ్యక్తి, తెలుగుదేశం ఓడిపోవటానికి. అలాగే టీవీ ఫైవ్ కానివ్వండి, అదే రకంగా టీవీ ఇంకా ఏవో ఛానల్ ఉన్నాయి, నాలుగైదు ఛానళ్ళు. ఈ చెత్త ఛానల్ అన్నీ కలిసి పని పాట లేని ఎదవలందరినీ తీసుకొచ్చి డిబేట్లలో కూర్చోబెట్టి భారతీయ జనతా పార్టీ మీద ఈ ప్రజలకి దూరం చేయటం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక వర్గానికి తెలుగుదేశం పార్టీ కొమ్ము కాసి కాసి కాసినట్టు అవతల పార్టీని అంతసేపు తిడుతూ ఉంటారు, అధికారంలో ఉన్నటువంటి పార్టీని తిడుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఏళ్ళ రోజు ఇదే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పేటప్పుడు ప్రజలు ఏమనుకుంటారు అంటే ఛాయ్ వీళ్ళందరూ చెప్పి అబద్ధాలని చెప్పేసి అనుకుంటారు. నిజం చెప్పినా ప్రజలు నమ్మట్లేదు ఇవాళ ఉన్న పరిస్థితి అది. అందుకు కాబట్టి ఈ రకంగా వీళ్ళు పాపకాండ చేస్తూ ఉంటాడు ఈ ఛానల్ అన్ని. ఇందులో ప్రధాన సూత్రధారుడు ఈ ఏవిఎన్ రాధాకృష్ణ, ఎం ఏవిఎన్ రాధాకృష్ణ అనేటువంటి వాడు. ఎంత చెత్తగాడు అంటే ఎందుకు ఇతను చేసే కార్యక్రమాలన్నీ ఎప్పటికప్పుడు మనం చూస్తున్నాం. ఇవాళ ప్రజలు మీడియా వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు మీరు చెప్పింది ఏదో వినేస్తారు, అక్కడేదో జరిగింది ఇక్కడేదో జరిగింది అనేది మీరు అబద్ధాలు చెబితే వినటానికి ప్రజలైతే సిద్ధంగా లేదు. ఎందుచేతంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఉన్న తర్వాత ఎక్కడికి వెళ్ళి సమాచారం కావాలో అక్కడికి ఆ యాప్ని ఓపెన్ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటున్నారు ప్రజలు. అది వాస్తవమా కాదా అనేది కూడా తెలుసుకుంటున్నారు. అంతే కాబట్టి మీరు చెప్పే యథో మాటలు పనికిమాలను అందరినీ తీసుకొచ్చి హైలైట్ చేయటం, ఈ ఇటువంటి చెత్తగాళ్ళందరినీ, ఆడెవడు చిలకపల్లి రవి అనేటువంటి ఒక పనికిమాలోడు, ఆడెవడు నాగేశ్వరరావు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనేటువంటి ఒక చాండాలుడు, ఇలాంటి మేధావులు అని చెప్పుకునేటువంటి వీళ్ళు, మేధావులు కాదు మేము మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి వాళ్ళగా మేధావులుగా అని చెప్పుకునేటువంటి ఇటువంటి పనికిమాల వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పటం, ఇవన్నీ చూస్తా ఉంటే చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట. అయితే ఎందుకు ఈ యొక్క రాధాకృష్ణ మీద ఈ రోజు నేను వీడియో చేయవలసి వచ్చింది అనే దాని గురించి కూడా మీకు చెప్పబోయేది ఏంటంటే, ఇటీవల బీజేపీ పార్టీ నాయకుడైనటువంటి సుజనా చౌదరి గారిని పిలిచి ఇటు ఇటు స్టూడియోలో కూర్చుని ఈ ముఖాముఖి ఈ ముఖాముఖిలో ఏమంటాడు అంటే, అమిత్ షా ఈ రాష్ట్ర నాయకులు ఎవరైనా సరే, బీజేపీ నాయకులు ఎవరైనా సరే ఫోన్ చేసినప్పటికైనా ఫోను ఎత్తడంట కదా, ఫోన్ రిసీవ్ చేసుకోవడంట కదా, రిసీవ్ చేసుకోవడంట కదా, ఏంటది నిజమా అని అడగటం. ఈ సుజనా చౌదరి నిజమని చెబితే బుక్ అయిపోతాడు అక్కడ. తిన్న పాడు చేయటం, సుజనా చౌదరిని బీజేపీ నుంచి దూరం చేసేయాలనేటువంటి ఆలోచన ఇది. సరే, ఈ సుజనా చౌదరి అనేటువంటి వ్యక్తి సరైనటువంటి కౌంటర్ ఇవ్వటం చేతకాలేదు ఇక్కడ. ఈ సుజనా చౌదరి ఏం చెప్తాడంటే, ఈయన ఆయన హోమ్ మినిస్టర్ కదండి, ఆయన మామూలుగా హోమ్ మినిస్టర్ గారు కదండి అని చెప్పి చేతులు నలుపుతున్నాడు. హోమ్ మినిస్టర్ గారు అని చెప్పి నువ్వు చేతులు నలుపుకోవాల్సిన పని ఏంటి? అమిత్ షా గారు అవసరమైతే ఫోనే కాదు, నీ ఇంటికి కూడా వచ్చేస్తాడు ఆయన. అంతే తప్ప అనవసరమైనటువంటి ఫోన్లు, అనవసరమైనటువంటి సొల్లి అనేటువంటి తీరిక ఓపిక వాళ్ళకు ఉండదు. ఎందుచేతంటే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పద్దెనిమిది గంటలు విరామం లేనటువంటి కష్టం, సంవత్సరంలో కనీసం సంవత్సరాల కాలంలో ఒక సెలవు కూడా లేని సెలవు కూడా పెట్టినటువంటి ఒక మహోన్నతమైనటువంటి దేశ సైనికులు వాళ్ళు. వాళ్ళు నీ పనికి నువ్వు నీ స్టూడియోకి పిలిచేస్తే పిలిచేస్తే అమిత్ షా గారు వచ్చి కూర్చోవాలని నువ్వు అనుకుంటే అలా కూర్చోవాల్సిన అవసరం ఆయనకి లేదు. నువ్వు చెత్త స్టూడియో, నువ్వు చెత్తగాడివి, నువ్వు ఇంటర్వ్యూ చేయటం, నువ్వు కాలు మీద కాలేజీ పెద్ద ఏదోలా ఫీల్ అయిపోతూ ఉంటావు. అంతే కాబట్టి ఈ సుజనా చౌదరి చెప్పే సమాధానం అయితే బాగోలేదు నాకు తెలిసి. హోమ్ మినిస్టరే కాదు ఆయన, ఇది హోమ్ మినిస్టర్ ఏంటి, ఆయన మామూలుగా ఏంటంటే ఆఫీసులో కూర్చుని అధికారాన్ని ఉపయోగించుకుని అనుభవించేసి ప్రజాసొమ్ముని దుర్వినియోగం చేసి వాళ్ళు సుఖాన్ని పొందటానికి వచ్చినటువంటి నాయకులైతే కాదు. వాళ్ళు ఈ దేశ అత్యున్నత స్థానంలో ప్రపంచంలో నిలబెట్టాలనే ఒక ఆశయంతో వచ్చినటువంటి, చిన్నప్పటి నుంచి ఒక ఆశయంతో దిగినటువంటి మహానేతలు వాళ్ళు. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడతావరా రాధాకృష్ణ, నీకు అసలు బుద్ధి ఉందా లేదా అని నన్ను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడిని నువ్వు చెప్పావు రెండు మూడు సలహాలు నేను చూశాను. అదేంటంటే ఎన్టీ రామారావు పేర్లు తీసేయి నువ్వు, ఇంకా ఈ క్యాంటీన్ల పేర్లు అంటే ఇవన్నీ కూడా క్యాంటీన్ల పేర్లు కూడా మార్చేయమన్నాడు ఒక రోజు నేను చూశాను. ఎందుకు ఎన్టీఆర్ పేర్లు తీసేసి నీ పేర్లు పెట్టుకుంది. ఇలాంటి తప్పుడు సలహాలు ఇచ్చి చంద్రబాబు నాయుడిని సర్వనాశనం చేసినటువంటి వాడు, చంద్ర ఈ తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆ రోజుని బీజేపీ మీద ఎదురుతే నరేంద్ర మోదీ గారిని రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన అధికారంలో ఉండగా రెండు వేల పంతొమ్మిదికి ముందర పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు, పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి అన్ని సాఫీగా జరుగుతున్నటువంటి టైంలో ఈ ప్రజల్లో ఏదో వచ్చేసింది ప్రత్యేక హోదా, జగన్ ముందుకెళ్ళిపోతున్నాడని చెప్పి నువ్వు మోదీ గారి మీద రివర్స్ అయిపో, నువ్వు నీకు కూడా ప్రజలు మామూలుగా ఈ సెంటిమెంట్ ప్రజల్లో ఉంది, నీకు మామూలుగా నీకు ప్రజలు ఓట్లు ఇచ్చేస్తారు, నువ్వు మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తావు, అంత కాబట్టి నువ్వు ఇవన్నీ చెయ్యొద్దు, నువ్వు అనవసరంగా నువ్వు బీజేపీతో ఉండొద్దని ఆ రోజుని పుత్తులు తెంపేశారు. చంద్రబాబు నాయుడు ఈ చంద్రబాబు నాయుడు విడాకులు తీసుకుని ఏం చేశాడండి? మోదీ గారి మీద ఆవాకులు చావాకులు పారాడు. మాట్లాడినటువంటి చంద్రబాబు సర్వనాశనం అయిపోయాడు, పార్టీ ఓడిపోయింది, శిక్షలు అనుభవి అనేక రకాల మానసిక క్షోభ అనుభవించాడు. ఈ రాష్ట్రంలో ప్రజలు అనుభవించారు. ఆ జగన్మోహన్ రెడ్డి అవడం వల్ల ఓ ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇది ప్రజలు ఈ రోజున ప్రజలు నష్టపోయారు. వీడి వల్ల ఏబిఎన్ రాధాకృష్ణ అనే వాడికి ఏం నష్టపోయింది? వాడు ఎప్పుడు రోజు కలెక్షన్ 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 కింగ్. ఆడి మీద వీడి మీద మామూలుగా ఏమిటి ఏయోటి చూపించి ఎక్కడైనా చిన్న దొరికితే పెద్ద చేసి అంతే కాబట్టి కొంత డబ్బు తీసుకుని కోట్లు కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటూ ఉన్నటువంటి ఒక అవినీతి పరుడు, అవినీతి కబంధుడు ఎవడైనా ఉన్నాడంటే ఇది రాధాకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ అని చెప్పేసి ప్రజలందరూ చెప్పుకుంటున్నారు ఇది. అంతే కాబట్టి నీ మాటలు వినేటువంటి వాడు ఎవడో లేడు. కానీ ఇలాంటి చెత్త మాటలు మళ్ళీ బీజేపీ గురించి, బీజేపీ నాయకుల గురించి నువ్వు మాత్రం బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు ఇలాంటి పిచ్చి మాటలు మాత్రం మాట్లాడుతూ మాట్లాడొద్దు. అలాంటి క్వశ్చన్లు మాత్రం వేయకే రాధాకృష్ణ, మరి ఉంటాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి నీకు సలహా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను నేను. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.